రోగం వచ్చాక తీసుకునే చికిత్స కంటే రోగం రాకముందే నివారణ మార్గాలు పాటించడం ఎంతో మేలని ప్రముఖ ఆయుర్వేద వైద్యులు డాక్టర్ కాళీప్రసాదరావు అన్నారు. డెంగ్యూ, మలేరియా జ్వరాలు రాకుండా ఆయుర్వేదంలో ముందస్తు మెడిసిన్ అందుబాటులో ఉందన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని విజయ హోమియో క్లినిక్ ఎదుట డాక్టర్ కాళీప్రసాదరావు ఉచితంగా డెంగ్యూ, మలేరియా నివారణ మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని నివారణ మందులు తీసుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ కాళీప్రసాదరావు మాట్లాడారు. డెంగ్యూ, మలేరియా జ్వరాలతో ఎంతో మంది ప్రజలు బాధపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలు ఈ రోగాల బారిన పడకుండా తమ వంతు సహాయంగా ఉచితంగా డెంగ్యూ, మలేరియా నివారణ మాత్రలు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. సిద్దిపేట పట్టణంతో పాటు పరిసర ప్రాంతాలలో కూడా ఉచితంగా మందులు పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉన్నామని, ప్రజాప్రతినిధులు గాని సంస్థల యాజమాన్యాలు కానీ తమను సంప్రదించవచ్చని తెలిపారు. అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈ viral dengue, swine flu, malaria లాంటి జ్వరాలకు ముందు జాగ్రత్త చర్యగా మా విజయ హోమియో క్లినిక్ తరఫున మేము ఉచితంగా ఈరోజు క్యాంపు నిర్వర్తించడం జరిగింది. దీనికి చాలామంది స్పందించారు, చాలామంది తీసుకుంటున్నారు. కాబట్టి ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతో మానవ సేవే మాధవ సేవ అన్న నానుడితో ఇదివరకు లోగడ ఎన్నో క్యాంపులు, స్వైన్ ఫ్లూ కానివ్వండి, డెంగ్యూ కానివ్వండి, మన ఎండదెబ్బ మందు కానివ్వండి, కంటి కలకలు కానివ్వండి, ఎన్నిటికో క్యాంపులు పెట్టి ఉన్నాం మేము. కాబట్టి ఇప్పుడు ప్రజలు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బందులను తొలగించాలన్న ఉద్దేశంతో ఉడతా భక్తిగా మా విజయ హోమియో క్లినిక్ తరఫున ఈరోజు భారత్ నగర్లో రమేష్ స్టాచ్యూ దగ్గర క్యాంపు నిర్వర్తించడం జరిగింది. దాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకుంటున్నారు. ఎందుకంటే ఈ యొక్క వార్త ఈ సిటీ ఛానల్ ద్వారా 10 మంది ప్రజలకు కనుక తెలిస్తే ఇంకో దగ్గర ఎవరు కానీ, ఏ కౌన్సిలర్స్ కానీ, ఎవరైనా పెద్దలు ప్రముఖులు కానీ మా ఏరియాలో పెట్టమంటే కూడా మేము ఉచితంగా సేవ చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాము. సిటీ ఛానల్ వారు ఎంతో సహకరిస్తున్నారు. చాలా వారికి పూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.